ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, చూడగానే ఆలస్యం చేయకుండా విభూతిని తాకుబిడ్డ, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, చూడగానే నా విభూతిని తాకిన నీకు తప్పకుండా నువ్వు ఊహించినటువంటి శుభవార్త వినబోతున్నావు. ఇప్పుడు ఈ వీడియో నీ కంట పడిందంటే, అంటే ఈ నీ సాయి తండ్రి చెప్పేటటువంటి ఈ సందేశం నీ కంట పడిందంటే నువ్వు ఎంతగానో అదృష్టం చేసుకున్నావమ్మా. ఎప్పుడు కూడా నీ కష్టాలు అంటే ఈ క్షణమే నీ కష్టాలు తీరబోతున్నాయని కూడా అర్థం. నువ్వు విభూతిని తాకిన మరుక్షణమే నువ్వు అద్భుతమైన శుభవార్త వింటున్నావని అర్థం. ఇక మీ ఇంట్లో కూడా అన్నీ కూడా శుభాలుగా నువ్వు ఏదైతే కోరుకున్నావో అది తప్పకుండా అందబోతుందని అర్థం. ప్రతి క్షణం కూడా నీ ఇంట్లో అన్ని శుభవార్తలేనమ్మా. ఇక నీ జీవితంలో ఒక అద్భుతాన్ని కూడా జరిపించబోతున్నాను. అంటే ఇకనైనా సరే మనశ్శాంతిగా జాగ్రత్తగా నీ సాయి తండ్రి ఏం చెప్తున్నాడో ప్రశాంతంగా విను. కొంచెంసేపు కళ్ళు మూసుకుని ప్రశాంతంగా నా మాటలు ఆలకించు బిడ్డా. నువ్వు ఇది వినగలుగుతున్నావంటే నీ సాయి మాటలు కేవలం నీకోసం మాత్రమని అంటున్నాను. మనసు పెట్టి విను, తప్పకుండా చాలా చాలా ఆనందిస్తావు. మీ ఇంట్లో గెలుపు దేవత నివసిస్తుంది బిడ్డ. విజయదేవత ఎవరింట్లో అయితే అస్సలు నిలబడదో, కానీ మీ ఇంటికి ఇప్పుడు రావడానికి సమయం వచ్చింది. అందుకే ఇప్పుడు నువ్వు ఇన్ని పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. అందుకు కారణం కూడా చెప్తాను. పాలను కాచి తోడు పెడితేనే కదా అది సరిగ్గా పెరుగవుతుంది. అలాగే పెరుగును చిలికి వెన్నగా తీసి పెడితేనే కదా అది విలువైన నెయ్యిగా మారుతుంది. గుర్తుంచుకో బిడ్డ, పాలు పెరుగ్గా మారడానికి కాస్త సమయం పడుతుంది. పెరుగు వెన్నగా మారడానికి కాస్త సమయం పడుతుంది. వెన్నగానైనా అంటే నెయ్యిని మారడానికి కూడా కొంత సమయం పడుతుందమ్మా. కాకపోతే నువ్వు గొప్పదానివే. నీకొచ్చిన నిందలు అవమానాలు వచ్చాయంటే గొప్ప పేరు ప్రఖ్యాతలు కూడా నీకు రాబోతున్నాయని అర్థం. నీ జీవితంలో ఇంకా ఎప్పుడు కూడా ఇలాగే జరుగుతుందని కాదమ్మా. కష్టాలు ఉంటాయి, కన్నీరు పెట్టిస్తూనే ఉంటుంది. అయినా కూడా దిగులు పడద్దు, అస్సలు బాధపడద్దు. ఓడిపోతానని ఎప్పుడు కూడా అనుకోవద్దు. పాలు ఈరోజు కాగబెట్టకపోతే రేపు విరిగిపోతే అదే పెరుగు రెండు రోజులు నిల్వ ఉంటుంది కదా. వెన్న అనేది ఒక రోజు నిల్వ ఉంటుంది. ఆఖరికి పాల ద్వారా వచ్చినటువంటి నెయ్యి కూడా ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటుందమ్మా, పాడవకుండా బాగా ఉంటుంది. దీని ద్వారా నీకు అర్థమైంది ఏంటి? ఒక్కసారి నువ్వు చెప్పు తల్లి. నువ్వు నువ్వుగా ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నావో స్వచ్ఛమైన నెయ్యిగా ఎప్పుడైతే మారుతావో అలాగే నీకున్నటువంటి కష్టాలన్నిటికీ కూడా దా అంటే దాటేసేటటువంటి నీ జీవితం సర్వనాశనం చేయడం ఎవ్వరి వల్ల కూడా కాదు తల్లి. నీ జీవితాన్ని నీకు నచ్చినట్టుగా నువ్వు మార్చుకోవచ్చు. దాన్ని ఎవ్వరు కూడా వేరు చేయలేరు. నీ జీవితాన్ని ఎవ్వరు కూడా నాశనం చేయలేరు. కాబట్టి కష్టాలు వచ్చాయని కృంగిపోవద్దు. ఆవేదన పడుతూ, భయపడుతూ, బాధపడుతూ కూర్చోవద్దమ్మా. అంతటితోనే అంతా అయిపోయిందని అస్సలు అనుకోవద్దు. అన్నిటినీ తట్టుకుంటూ ఉంటేనే కదా మంచిగా గొప్పగా ఉన్న నీ జీవితం అనేది నీ సొంతమవుతుంది. నీకున్న బాధలు ఆవేదనలకి కారణమేంటో తెలుసుకో. నీలో ఉన్న శక్తి ఏంటో నువ్వు తప్పకుండా బయటపడు. అప్పుడు విజయం ఖచ్చితంగా నీ సొంతమవుతుందమ్మా. నీకు ఆత్మధైర్యం పెరిగినప్పుడే కదా విజయం అనేది ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటుందని గుర్తుంచుకో. అన్ని పరీక్షల తర్వాత నీ జీవితం గెలుపు ఎప్పుడు వస్తుందంటే గెలుపు అనేది నీకు శాశ్వతంగా ఉండిపోతుందా? అలాని భవిష్యత్తులో విజయం అనేది నీ సొంతమవుతుంది తల్లి. గెలుపు తథ్యం. శాశ్వతంగా నిరంతరంగా గెలుపు నీ వద్దే ఉంటుంది. విజయదేవత నీ ఇంట్లో నిరంతరంగా నివాసం ఉండేలా చేస్తాను తల్లి. బాధల మీద బాధలు, అవమానాల మీద అవమానాలు జరుగుతున్నాయి కదా. అలా వస్తుందని నువ్వు ఎప్పుడు కూడా బాధపడొద్దు. వాటన్నిటినీ దాటితేనే కదమ్మా నువ్వు శాశ్వతంగా ఆనందాన్ని పొందగలవు. నీ జీవితం నీదే, నీ నిర్ణయం కూడా నీదే తల్లి. ఒక రాయిని బలంగా కొడితేనే కదా అది అందమైన శిల్పలాగా మారుతుంది. అర్థమైంది కదా తల్లి? ఏదైనా సరే ఒక చెక్క ముక్కని బలవంతంగా కొడితే దాన్ని చెక్కితే కదా అందమైన తలుపులు, కిటికీలా ఇలా ఎన్నో తయారు చేయగలం. ఏదైనా సరే కష్టాలు ఎదుర్కోగలిగితేనే సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాం. కాబట్టి వచ్చిన కష్టాన్ని, చిన్న చిన్న కష్టాలను కూడా తట్టుకోలేక బాధపడుతూ జీవితాన్ని ఇక్కడే ఆపేస్తానంటే ఎలా చెప్పు? ఇది నీకు న్యాయమేనా? చిన్న చిన్న కష్టాలు తట్టుకుంటే మీలో ఉన్న అసలు శక్తి బయటపడేది. కష్టం లేని మనుషులంటూ ఎవరూ ఉండరు కదమ్మా. విజయం రావాలంటే ఖచ్చితంగా పోటీలో నిలబడాల్సిందే. అప్పుడే కదా విజయం అవుతుంది, లేదా ఓటమి ఎదురవుతుందని తెలిసేది. అలా కాకుండా అసలు నేను వెళ్ళను, ఓడిపోతానేమని ఆలోచిస్తూ కూర్చుంటేనే కదా తల్లి ఓటమి ఎదురవుతుంది.
ఒక్కసారి వెళ్ళు, చేస్తే అది నీకు గెలుపు అనేది తప్పకుండా వస్తుందమ్మా. ఓడిపోయినా సరే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు, ఖచ్చితంగా గెలుపు అనేది నీ సొంతమవుతుంది. నువ్వు భవిష్యత్తులో మంచిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటూ ఎవరైనా సరే నిన్ను తక్కువ చేసి పక్కన పెట్టి చూశారంటే నువ్వు దిగులు పడాల్సిన పనే లేదు. వాళ్ళ ముందు నువ్వు అందనంత ఎత్తులో నిలబడు. అప్పుడే కదా జీవితం నీకు ఏదో గుణపాఠం అనేది నేర్పిస్తుందని అర్థమవుతుంది. నీ విలువ ఏంటో అందరికీ కూడా తెలిసేలా చేస్తుంది. అప్పుడే కదా విమర్శించే వాళ్ళ దగ్గర మౌనంగా ఉండు బిడ్డ. నీ మాటలకు బదులు ఇవ్వాల్సింది ఎవరో తెలుసా? నీ కష్టాన్ని నువ్వు నిరూపించే విజయం సాధించి చూడు. అప్పుడు నువ్వు ఏం చెప్పినా సరే ఇతరులు వింటారు. ఒకటి గుర్తుపెట్టుకో తల్లి, నువ్వు గెలిచే సమయంలో నీకు ఎన్నో కష్టాలు ఎదురవ్వచ్చు, ఎంతోమంది కూడా నిన్ను వెనక్కి లాగవచ్చు. అలాగే నువ్వు వెనకడుగు వేస్తేనో లేదంటే ఓడిపోతానేమో అని వెనక్కి అంటే వెనక్కి లాగవచ్చు. సాధించగలనా సాధించలేనా ఏమో అనుకుంటే అది నీకు దుఃఖమే మిగులుతుంది. కాబట్టి నువ్వు దేనికి కూడా ఎవ్వరికి కూడా భయపడొద్దు బిడ్డా. ఎన్ని కష్టాలు వచ్చినా సమస్యలు వచ్చినా సరే నేను నీకు తోడుగా ఉన్నాను కదా, ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఏది కూడా నా వల్ల కాదని అనుకుంటే ఏ పని కూడా నువ్వు చేయలేవు. కాబట్టి దేనికి కూడా నిరుత్సాహం అనేది పడద్దు. ఖచ్చితంగా నువ్వు సాధించగలవు. ఆ అంటే ఆ విజయం అనేది అతి దగ్గరలోనే ఉన్నావమ్మా. ఇక నువ్వు దేని గురించి ఎవరి గురించి కూడా ఆలోచించకుండా పట్టించుకోకుండా ప్రశాంతంగా ఉండు. ధైర్యంగా ముందుకు వెళుతూ ఉండు. నీ సాయి ఉండగా నీకు ఇంకెందుకమ్మ భయం? దేనికి కూడా నువ్వు దిగులు పడద్దు. అతి త్వరలోనే విజయం నిన్ను చేరుకోబోతుంది. నీ సాయి మాటల మీద నమ్మకం ఉంటే ముందుకు వెళ్ళు. అడ్డు ఆటంకాలు రాకుండా అన్నీ నేను చూసుకుంటాను బిడ్డా. ఏ సమస్య వచ్చినా సరే నా సాయి ఉన్నారు అని నమ్మకంతో ఉండు. అలా ఉంటే సప్త సముద్రాల అవతలున్నా సరే నీకు వచ్చినటువంటి కష్టాన్నించి నిన్ను బయటపడి వేస్తాను తల్లి. నువ్వు ఇప్పటికైనా సరే నమ్మకంగా ఉండు, ధైర్యంగా ఉండు. నువ్వు ఊహించినటువంటి శుభవార్తతో నీ జీవితంని అద్భుతాన్ని చూస్తావమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.